అయోధ్యాకాండము 11వ సర్గము. కైక కోర్కె నెరవేర్చదనని దశరథుడు ప్రమాణము చేయుట. మన్మధుని యొక్క బాణముల యొక్క తీవ్రమైన దెబ్బలచే మిక్కిలి వ్యధచెందుచున్న తన భర్త అయిన దశరథుని జూచి యా కైకేయి కుటిలమైన మాటల నేర్పుతో కఠినమైన విషయములను చెప్పదొడిగెను. ఓ రాజా, నేనే రోగము చేతను బాధనొందుట లేదు. నాకపకారం నెవ్వరునూ చేయలేదు. నీ వలననే నా కోరిక సఫలము కావలెను. నీకు చేయుట ఇష్టమైనచో చేసెదనని శపథము చేసితివేని చెప్పెదను అనగా చిన్న నవ్వు నవ్వి మన్మదాగ్నిచే గాల్పబడ్డ మనస్సుగలవాడైన యా రాజు తన సతి యొక్క శిరమును తొడమీదకు చేర్చినవాడై తన చేతులతో జుట్టును ప్రేమతో సవరించుచు నిట్లు పలికెను. ఓ కామిని, గర్వము చేత నా మనస్సును తెలుసుకొనలేకున్నావు. ఓ వనిత, జగత్తంతయు వెదికిచూచినను నీకంటే ప్రియమైన వస్తువు ఇంకొకటి ఉన్నదా? పురుషులలో మన రాముని కంటే ప్రియమైన వారు నాకెవరున్నారు? ఓ ఇంతి, జయింపరాని వాడును, ముఖ్యమైన వాడును, మహాత్ముడును, నా ప్రాణమైన వాడును, రఘువంశ శ్రేష్ఠుడును నగు రాముని మీద శపథము చేసెదను. నీ కోరికను చెప్పుము, తీర్చెదను. ఓ చంచలాక్షి, యమనిని ముహూర్తకాలము చూడకున్నా సంతాపమును పొంది భూమి యందు నిజముగా బ్రతకజాలనో ఎటువంటి రామునిపై శపథము చేయుచున్నాను. నీ మాటను నెరవేర్చెదను, చెప్పుము. రామచంద్రుని కొరకై నా శరీరమునైనను విడిచెదను. దయలేక తక్కిన కుమారులనైనను విడిచిపెట్టెదను. రాజశ్రేష్ఠుడగు నా రామునిపై శపథము చేసెదను. ఓ సతీ, నీ మాటను నెరవేర్తును. సరోజముల వంటి కనులు గల ఓ కైక, నా మనస్సు యొక్క చందము తెలుసుకుని నా వాక్కు మనస్సు ఏకంగా నుండుట బాగుగా గుర్తించి తొందరగా నీ యొక్క కోరికలను చెప్పుము. నేను బ్రతకలేను సుమా, నన్ను రక్షింపుము. నీ బలము బాగుగా నెరిగియుండియు నీవిట్లు సంశయింపదగునా? నేను చేసిన పుణ్యముల సాక్షిగా బాస చేసెదను. నీ కోరిక తప్పక తీర్చెదను అని దశరథుడు పలకగా కైక సంతోషముతో వికాసమును పొందిన వదనము గలదై తన మనస్సులోని సంకల్పము నెరవేరినట్లు తలంచినదై రాజు భావము తెలిసి సంతోషమును పొంది తన మధ్య మధ్యవర్తులెవ్వరూ లేకుండుటచే నా క్రూర స్వభావము గల స్త్రీ ఆకస్మికంగా వచ్చిన యముని వలె భయంకరములగు మాటలనిట్లు పలికెను. ఓ రాజా, ముందుగా శపథము చేసి నా కోరిక నిచ్చెదనంటివి. నీ మాటలను భూమియు సూర్యుడును చంద్రుడును ఆకాశమును రాత్రియు పగలును అగ్ని మొదలుగా గల దేవతలను భూతములను దిక్కులను మీ గృహదేవతలను మరియు తక్కిన ప్రాణులను రాత్రించరములను వినదరుగాక. నీతిమంతుడును ధర్మజ్ఞుడును ఎల్లప్పుడూ సత్యమును చెప్పువాడును స్థిరమైన మనస్సు గలవాడును నగు నా భర్త దయతో వరములనిచ్చెను. ఓ దేవతలారా, రాజు మాటలను వినుడు. కైక తన పూర్వవరముల వృత్తాంతమును చెప్పుట.
అని కైకేయ బిగ్గరగా చెప్పి కామమోహితుడు రాజును సత్యమనెడు పాసముల చేత బంధించినదై, ఓ రాజా, పూర్వపు మాట జ్ఞప్తియందున్నదా? దేవతలు రాక్షసులు యుద్ధము చేయుచు నిన్ను సహాయము కోరగా ఆ యుద్ధములో విరోధుల యొక్క బాణముల చేత కొట్టబడి మూర్ఛితుడవైన నిన్ను రణరంగమున నేను ప్రమాదము లేకుండా జాగ్రత్తగా కాపాడలేదా? అప్పుడు నీ అంత నీవే రెండు వరముల నీయలేదా? ఆ వరములనిప్పుడిమ్ము. ఓ రాజా, నీవు సరసద్గతతో ఆ వరముల నీయకపోయినచో నేనిప్పుడే మరణింతును. వింటివా? వరములను రెంటిని నీ యొద్ద నిక్షేపంగా దాచితిని, వాటిని తిరిగి తీసుకొన గోరితిని. అందుచే నిన్నడుగుచున్నాను, నాకు వాటినిమ్ము అని పలకగా వలలోనికి పరువెత్తు లేడివలే స్త్రీ యొక్క యుచ్చులలో బడినవాడై, ఓ తరుణి, జ్ఞాపకము వచ్చినది, మరల నిచ్చుచున్నాను అని చెప్పెను. మరల కైక, ఓ రాజా, నీవానాడిచ్చిన యా వరముల రెండింటినీ నిప్పుడు అడుగుచున్నాను. వానిని విశదముగా చెప్పెదను, నీవు వినుము. సత్యమును మనస్సులో నిలుపుకొన్న వాడవగుము. కైక భరతు పట్టాభిషేకము, శ్రీరామ ప్రవాసము వరంబులుగా గోరుట. శ్రీరాముని యొక్క పట్టాభిషేకోత్సవము నాపు చేసిన వాడవై యా సంభారములతో యథావిధిగా నా కుమారుడైన భరతునకు పట్టాభిషేకము జరిగించవలెను. ఇది ఒక వరము సుమా. రాజా, నీవు పూర్ణమైన మనస్సుతో సురాసుర ఘోర యుద్ధమునందు నాకిచ్చిన రెండవ వరమును గోరుటకు సమయం వచ్చినది. సూర్యవంశ శ్రేష్ఠుడైన ఓ రాజా, నారచీరలు గట్టి జింక చర్మము ధరించి జుట్టు జడలుగట్టునట్లు చేసుకుని మౌని అయి 14 ఏండ్లు దండకావనమునందు సీతభర్త అయిన రాముడు సంచరింపవలెను. అడ్డులేనటువంటి యవరాజ్యము నా కుమారునికిప్పుడే సంక్రమింపవలెను. ఇవియే నా మనస్సునందున్న కోరికలు. మునుపు నీవిచ్చిన వరములనే ఇప్పుడు నేను మరల కోరుచున్నాను. ఆ శ్రీరామచంద్రుడు వనములకు వెళ్ళుటను నేనీ కన్నులతో నిప్పుడే చూడవలెను. ఈ భూమి అందు రాజులకు రాజు అని ప్రఖ్యాతిని పొందిన వాడవు కావున సత్యమును తప్పని వాడవు కమ్ము. నీ కులము కల్మసము లేనిది, నీ జీవితమును సార్థకము చేసుకొనుము. ఓ సత్యభాషణ, ఇహమును పరమును పొందవలెనన్న మానవులకు సత్యమే శరణమని మునివర్యుల యొక్క మాటలను వినలేదా? అయోధ్యాకాండము 11వ సర్గము సంపూర్ణము.